టీడీపీకి వైఎస్ఆర్సీపీ దూకుడుతో వెన్నులో వణుకు మొదలైంది. ఎన్నికల వేళ తెలుగుదేశం పార్టీలో తీవ్ర గందరగోళం నెలకొంది. పార్లమెంట్, అసెంబ్లీ స్థానాల్లో పోటీకి అభ్యర్థులు దొరక్కపోవటం, పొత్తుల నేపథ్యంలో శ్రేణుల్లో నెలకొన్న నైరాశన్యం ఆ పార్టీని పట్టిపీడిస్తున్నాయి. ఓవైపు వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల ఎంపికలో దూకుడు ప్రదర్శిస్తూ ఇప్పటికే 3 జాబితాలు ప్రకటించడం టీడీపీ అధిష్టానం వెన్నులో వణుకు పుట్టిస్తోంది. చాలా చోట్ల తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేయాలంటేనే అభ్యర్థులు వెనకాడుతున్నారు. మెజారిటీ ఎంపీ స్థానాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. సాధారణంగా ఎన్నికలకు ముందు నుంచే అభ్యర్థుల ఎంపికపై ఆ పార్టీ అధినేత చంద్రబాబు కసరత్తు ప్రారంభించేవారు. ఈ ప్రక్రియ సుదీర్ఘంగా సాగదీసేవారు. ఇప్పుడు అసలు ఆ పార్టీలో ఆ హడావుడి ఏమీ కనిపించటం లేదు. మరోవైపు పొత్తుల వల్ల నియోజకవర్గాల్లో విభేదాలు తారాస్థాయికి చేరే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ దశలో జనసేన, టీడీపీ మధ్య సీట్ల పంపకం కత్తి మీద సాములా మారనుంది. దీనికి తోడు బీజేపీతోనూ పొత్తు కోసం బాబు తహతహలాడుతున్న నేపథ్యంలో స్థానాల కేటాయింపు మరింత సంక్లిష్టంగా మారే ఆస్కారం ఉందనే వాదన టీడీపీ నేతల్లో వ్యక్తమవుతోంది. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయ ఎత్తుగడలు టీడీపీని కలవరపెడుతున్నాయి. సీఎం చకచకా వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను ప్రకటించడంతో పాటు సామాజిక సమతూకం పాటిస్తుండటం, కొత్త అభ్యర్థులు ప్రజల్లోకి త్వరగా వెళ్లేలా చూడటం వంటి చర్యలు టీడీపీని సతమతం చేస్తున్నాయి. దీంతో ఆత్మరక్షణలో పడిన తెలుగుదేశం సొంత సోషల్ మీడియా, ఎల్లో మీడియా, నోటి ప్రచార వ్యూహాలతో బలంగా ఉన్నట్లు కలరింగ్ ఇచ్చుకునేందుకు యత్నిస్తోంది. వాస్తవానికి క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఏమీ బాగోలేవని ఆ పార్టీ నేతలు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. బలహీనతలను కప్పిపుచ్చుకునేందుకు, క్యాడర్ను సమాధానపరిచేందుకు టీడీపీ ఆత్మరక్షణ చర్యలు చేపట్టింది. పొత్తులతో సంబంధం లేకుండా ఇబ్బందులేమీ లేవని భావిస్తున్న కుప్పం, హిందూపురం, మంగళగిరి వంటి కొన్ని స్థానాలను గుర్తించి 25 మందితో తొలి జాబితాను ప్రకటించాలని చూస్తోంది. సంక్రాంతికి ఈ జాబితా విడుదలకు ప్రయత్నిస్తున్నా అది ఎంతవరకు సాధ్యమనే అనుమానాలు సొంత పార్టీలోనే వ్యక్తమవుతున్నాయి. టీడీపీ నుంచి పోటీకి అభ్యర్థులు దొరక్కపోవటంతో అధికార పార్టీలోని అసంతృప్తుల వైపు చంద్రబాబు చూస్తున్నారు. అక్కడ చోటు లేక బయటకు వచ్చేవారిని చేర్చుకుని సీటు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే అధికార పార్టీలో సీటు దక్కని పెనమలూరు ఎమ్మెల్యే కొలుసు పార్థసారథిని పార్టీలో చేర్చుకుంటున్నట్లు టీడీపీ నేతలు చెబుతున్నారు. ఆయనకు పెనమలూరు లేదా నూజివీడు సీటు ఇచ్చేందుకు చర్చలు జరుగుతున్నాయని తెలుస్తోంది. ఇలా చాలా చోట్ల వైఎస్ఆర్సీపీ సీటు నిరాకరించిన నేతలను చేర్చుకొని అభ్యర్థుల కొరత తీర్చుకోవాలని బాబు చూస్తున్నారు. దీన్ని బట్టి ఆ పార్టీ ఎంత బలహీనంగా ఉందో స్పష్టమవుతుందనే వాదన రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తోంది.